హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఈడీ సీజ్ చేసిన నోట్ల కట్టలను పేదలకు పంచిపెడతానంటున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. తెలంగాణలో 5 రోజుల భారీ వర్షాలు, సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. హైకోర్టును ఆశ్రయించిన జూనియర్ ఎన్టీఆర్. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి షాక్, మాల్ స్వాధీనం చేసుకున్న ఆర్టీసీ. ఎమ్మెల్సీ కవితను ములఖాతులో కలిసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్క సుమన్. దర్యాప్తు సంస్థలను కేంద్రం దుర్వినియోగం చేస్తుందంటూ విపక్షాలు చేస్తున్న ఆరోపణలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గట్టిగా బదులిచ్చారు. కాంగ్రెస్ హయాంలో ఈడీ నిరుపయోగంగా ఉండిపోయిందని తెలిపారు మోదీ. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత సమర్థంగా పనిచేయడం ప్రారంభించిందని తెలిపారు. ఈ సందర్భంగా అవినీతి కేసులో ఈడీ రైడ్ స్వాధీనం చేసుకుంటున్న నోట్ల కట్టలపై ప్రధాని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దాన్ని పేదలకు తిరిగి పంచే అవకాశాలను అన్వేషిస్తున్నట్లు తెలిపారు మోదీ. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు సీఎం. మ్యాన్హోల్స్ నిర్వహణ, వరద ముప్పు నివారణపై దృష్టి సారించాలని పేర్కొన్నారు. విద్యుత్ సరఫరా స్తంభించకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు రేవంత్ రెడ్డి. హైకోర్టును ఆశ్రయించారు జూనియర్ ఎన్టీఆర్. ఒక ల్యాండుకు సంబంధించిన వివాదంలో హైకోర్టును ఆశ్రయించారు. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 75లో ఉన్న ప్లాట్ విషయంలో వివాదం నెలకొంది. 2003లో గీతా లక్ష్మి అనే వ్యక్తి నుండి ప్లాట్ కొనుగొన్నాడు ఎన్టీఆర్. ఇప్పటికే 1996 నుండి పలు బ్యాంకుల వద్ద అదే ప్రాపర్టీ మోర్ట్గేజ్ ద్వారా లోన్స్ పొందారు గీతాలక్ష్మి కుటుంబం. బ్యాంకుల నుండి ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి లోన్స్ పొందిన గీతా లక్ష్మి జూనియర్ ఎన్టీఆర్కు అమ్మే సమయంలో విషయాన్ని దాచిపెట్టింది. బీఆర్ఎస్ నేత ఆర్మూర్లోని మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మల్టీప్లెక్స్ను ఆర్టీసీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆర్మూర్ నడిబొడ్డున ఆర్టీసీ స్థలంలో ఈ మాల్ ఉంది. ఆర్టీసీ స్థలాన్ని లీజుకు తీసుకొని Jeevan Reddy mall and multiplex పేరిట భవన నిర్మాణం చేపట్టిన సినిమా హాళ్లు, దుకాణాలు ఏర్పాటు చేశారు. ఈరోజు ఉదయం 10 గంటలకు తీహార్ జైల్లో ఎమ్మెల్సీ కవితతో ములఖాత్ అయ్యారు బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్క సుమన్. ఇక ఎమ్మెల్సీ కవితతో సమావేశం ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడారు. చూద్దాం.
ఛానల్ పేరుతో బ్లాక్ మెయిలింగ్ బెదిరింపులకు పాల్పడుతున్న తీన్మార్ మల్లన్న తెలంగాణకు నయా నయీంలా తయారయ్యాడని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆరోపించారు. గురువారం వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగు రాకేష్ రెడ్డితో కలిసి జనగామలో బీఆర్ఎస్ ముఖ్య నాయకులు పట్టభద్రుల సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు.
నేను ఎన్నికైనా నా మీద విశ్వాసం ఉన్నది, ప్రజలందరూ కూడా నన్ను అద్భుతమైన మెజార్టీతో గెలిపించింది. నేను ఏనాడు కూడా ప్రజల యొక్క ప్రశ్నలను ప్రశ్నించకుండా లేను. నిరుద్యోగులకు సంబంధించిన అనేకం కూడా ఇలా 95% మన గ్రాడ్యుయేట్స్కే ఉద్యోగాలు వచ్చేది భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మొత్తం ఎన్ని ఉద్యోగాలు ఉంటే అన్ని ఉద్యోగాలు కూడా తెలంగాణ వాళ్ళకి. అంతకుముందు 75% మాత్రమే ఉండేది. మిగతాది కూడా వాళ్ళందరూ కూడా ఆంధ్ర వాళ్ళందరూ కూడా వచ్చి ఉద్యోగాలు సంపాదించేవాళ్ళు. సెక్రటేరియట్లో చూస్తే మొత్తం కూడా విజయనగరం నుండి, శ్రీకాకుళం నుండి, విశాఖపట్నం నుంచి వెళ్ళి, గోదావరి జిల్లాల నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళు సెక్రటేరియట్లో ఉండేవాళ్ళు. మన వాళ్ళు ఆ సెక్రటేరియట్లో చూస్తే మన వాళ్ళు కూడా కొద్ది మంది ఉండేవాళ్ళు. ఒక అటెండరు, ఒక స్వీపరో తప్ప ఏ క్లర్క్ కానీ, సూపరింటెండెంట్ కానీ, ఏ అధికారి కానీ ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు. ఇవాళ మన సెక్రటేరియట్లో ఖచ్చితంగా మనం తీసుకొచ్చిన దాని ప్రకారం సగానికి పైన తెలంగాణ బిడ్డలే ఉద్యోగాలు చేస్తున్నారు. దానికి కారణం ఇవాళ టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. మాటలు మస్తు మంది చెప్తారు. ఆనాడే చెప్పిండు, సెక్రటేరియట్లో ఎంతమంది ఉన్నారు, మీ వాళ్ళందరూ కూడా మొత్తం కూడా ఆంధ్ర వాళ్ళే ఉన్నారు, మా వాళ్ళకి ఎప్పుడు లేదు, మా వాళ్ళకి చదివే అవకాశాలు రాలే, ఉద్యోగాలు రాలే అని చెప్పేసి 610 జీవో మీద ఆనాడు ఎన్టీ రామారావు తీసుకొస్తే కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మాట్లాడిండు. ఆనాడు కూడా మాట్లాడలేకపోతే చెప్పిండు, చంద్రబాబు నాయుడు వచ్చి మాట్లాడుతున్న సందర్భంగా 610 అని ఎన్టీ రామారావు తీసుకొచ్చిండ్రు, మీరు అమలు చేయలేదు, ఇప్పటికి కూడా మా వాళ్ళు నిరుద్యోగులే ఉన్నారు, ఉద్యోగాలు రాలేదంటే చంద్రబాబు.
రాష్ట్ర ప్రజలు కేసీఆర్ను ఓడించేందుకు గత్యంతరం లేని పరిస్థితుల్లోనే కాంగ్రెస్ను గెలిపించారని మాజీ మంత్రి మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ తెలిపారు. రాష్ట్రంలో అతి తక్కువ కాలంలోనే చీ కొట్టించుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, అలవి కాని హామీలిచ్చి ప్రజలను మోసం చేసిందని విమర్శించారు ఈటల రాజేందర్. గురువారం నల్గొండలో ఆయన మీడియాతో మాట్లాడారు. మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రావణ్ కిడ్నాప్కు గురైనట్లు తెలుస్తుంది. గురువారం సాయంత్రం సమయంలో ఇన్నోవా, బొలెరో రెండు వాహనాల్లో వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు ఆనంద్బాగ్లోని కార్పొరేటర్ కార్యాలయం వద్ద నుంచి ఇన్నోవా వాహనంలో తీసుకెళ్లినట్లు సీసీ కెమెరాల ద్వారా తెలుస్తుంది. దీంతో శ్రావణ్ కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు.
రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ చేయాలంటే రూపాయలు 32,000 కోట్లు అవసరమవుతాయని, అయితే ప్రభుత్వం వద్ద జీతాలు చెల్లించేదాకా నిధులు లేకపోతే రూపాయలు 2 లక్షల రుణమాఫీ ఎలా చేస్తారని బీజేపీ నేత చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అసాధ్యమైన హామీలేనని ఆయన వ్యాఖ్యలు చేశారు. మెదక్ జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. కరెంట్ షాకుతో తల్లి కొడుకు మృతి చెందారు. ఈ హృదయకరణ సంఘటన మెదక్ జిల్లా శివంపేట మండలం ఊసిరిక్కపల్లిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన మాన్యమ్మకు కొడుకు, కూతురు ఉన్నారు. కాగా మాన్యమ్మ బట్టలు ఆరేయడానికి వెళ్లి ప్రమాదవశాత్తు కరెంటు షాక్కు గురైంది. చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈడీ సీజ్ చేసిన నోట్ల కట్టలను పేదలకు పంచిపెడతానంటున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. తెలంగాణలో 5 రోజుల భారీ వర్షాలు, సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. హైకోర్టును ఆశ్రయించిన జూనియర్ ఎన్టీఆర్. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి షాక్, మాల్ స్వాధీనం చేసుకున్న ఆర్టీసీ. ఎమ్మెల్సీ కవితను ములకాతులో కలిసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్క సుమన్.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.